హాయ్ అండి, I'm Renuka. All of you, how are you అండి? I'm fine, I'm good. రీడింగ్లోకి వెళ్ళే ముందు ఆ శివయ్య యొక్క దీవెనలు నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శివయ్య దీవెనలతో thank you universe, thank you divine, thank you gratitude, thank you angels. Reading మీకు రెజనేట్ అయితేనే మీ రీడింగ్ లాగా స్వీకరించండి, లేకపోతే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. ఈ రీడింగు మేల్ అయితే ఫీమేల్ లాగా, ఫీమేల్ అయితే మేల్ లాగా తీసుకోండి. నా ఈ ఛానల్ని లైక్ చేయడం, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. మీకు పర్సనల్ రీడింగ్ కావాలంటే పైన నెంబర్కి కాల్ చేయొచ్చండి. మీ ఈరోజు రీడింగ్లో మనం చెప్పుకోబోయేది మీ పర్సన్కి మీ పైన వారి మనసులో ప్రేమ అనేది ఉందా లేదా అనేది రీడింగ్ అయితే చెప్పుకుందామండి. వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ వ్యూవర్స్ పైన పాజిటివ్గా ఉన్నాయా, నెగిటివ్గా ఉన్నాయా, వీరి పైన వారి మనసులో ప్రేమ అనేది ఉందా లేదా, యూనివర్స్ అది వారి ఫీలింగ్స్ అయితే పాజిటివ్గా రావాలి. ఒక 5 కార్డ్స్ అయితే తీద్దామండి. 1 2 3 4 5. 5 కార్డ్స్ గురించి అయితే చెప్పుకుందామండి. కార్డ్స్ అయితే ఎలా వచ్చాయో చూద్దామండి. ఏస్ ఆఫ్ కప్స్ వచ్చింది, జగిలింగ్ కార్డ్ వచ్చింది, హార్ట్ బ్రేక్ వచ్చింది, ఇలా 4 ఆఫ్ కప్స్ వచ్చింది. తను ఫాస్ట్లో థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని మీ లైఫ్లో నుండి మీ పర్సన్ అయితే మూవ్ కావడం అయిందండి. ఇక్కడ థర్డ్ పార్టీ అంటే అది రొమాంటిక్ థర్డ్ పార్టీ అయి ఉండొచ్చండి, లేదా వాళ్ళ ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేకపోతే తన ఫైనాన్షియల్ స్థితిగతులు అనేటివి అయి ఉండొచ్చు. ఈ సిచ్యువేషన్స్ అన్నింటినీ మనం థర్డ్ పార్టీగా చూజ్ చేసుకోవడం అనేది జరుగుతుంది. మీ పర్సన్కి మీ ఇందులో నేను చెప్పిన దాంట్లో ఏదైతే సూట్ అవుతుందో అది మీరు ఇంప్లిమెంట్ చేసుకొని రీడింగ్ అయితే చూడండి. మీ పర్సన్ అయితే తన పాస్ట్ లైఫ్లో మీ నుండి మూవ్ ఆన్ అయి వెళ్ళిన తర్వాత తనకి చాలా ఇలా పడుకుంటే కత్తులతోటి ఎలా అయితే పొడిస్తే ఎలా ఉంటుందో అలాంటి సిచ్యువేషన్ అయితే మీ పర్సన్ అయితే తను చూజ్ చేసుకో అంటే అలాంటి సిచ్యువేషన్ అయితే తనకి జరిగింది. ఎందుకంటే తనంతట తానుగా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లోకి వెళ్ళడం అనేది జరిగింది. అక్కడ దేనికోసం వెళ్ళారు? డబ్బు, అది రొమాంటిక్ థర్డ్ పార్టీ, తన హ్యాపీనెస్ కోసము తను చూజ్ చేసుకొని వెళ్ళడం అయితే జరిగింది. మీకంటే వెల్లుగా అంటే తనకి మీ దగ్గరనంట ఫాస్ట్లో హార్ట్ బ్రేక్ అంట జరిగిందంట. తనకి ఎమోషన్స్ ఉన్నాయంట, ఫీలింగ్స్, లవ్ అన్నీ ఉన్నాయంట. కానీ తనకి హార్ట్ బ్రేక్ అనేది జరిగి మిమ్మల్ని హోల్డ్ అనేది పెట్టడం చేసేసి మీ పర్సను స్ట్రక్ చేసేసి స్ట్రక్ పొజిషన్లో ఉంచి తను జగిలింగ్ చేసుకుంటూ థర్డ్ పర్సన్ లైఫ్లోకి అయితే మీ పర్సన్ అయితే ఎంట్రీ ఇచ్చారు. ఇప్పుడు ఏస్ ఆఫ్ పెంటికల్స్ వచ్చిందండి. ఇప్పుడు తను ప్రజెంట్ ఉన్న లైఫ్లో ఎలా ఉందంటే మళ్ళీ తన ఆలోచనలు మీ వైపు అయితే మల్లుతున్నాయండి. తను మళ్ళా మీ పైన పాజిటివ్ ఫీలింగ్స్ అయితే వస్తూ ఉన్నాయి. రావడం వల్ల తను మళ్ళీ మీతోటి రీయూనియన్ కావాలని, మీతో ప్యాచప్ కావాలని మీ పర్సన్ అయితే అనుకుంటున్నారు. తన ఫీలింగ్స్ అయితే నెగిటివ్గా నుండి పాజిటివ్లోకి వచ్చారు. ఫాస్ట్లో మీ పర్సన్ మీతోటి చాలా బాగా ఉండే ఉంటారండి. మీరు కూడా తన పైన చాలా ఎఫర్ట్స్ పెట్టి ఉంటారు. ఎఫర్ట్స్ పెట్టి మీకు హార్ట్ బ్రేక్ చేసిన దానికి తనకైతే ఇలాంటి సిచ్యువేషన్స్, నిద్రలేని రాత్రులు గడుపుతున్నాను, నీకు చేసిన దానికి నాకు ఇలా జరగాల్సిందే అని అయితే మీ పర్సన్ అయితే మనసులో పశ్చాత్తాపం అనేది పడుతూ ఉన్నారండి. చాలా రిగ్రెట్గా కూడా ఫీల్ అవుతూ ఉన్నారు. తను థర్డ్ పార్టీని నేనేం కావాలని చూజ్ చేసుకోలేదు, మనకే ఇంతకంటే బెటర్ లైఫ్ ఉంటుందని నిన్ను నేను హోల్డ్లో పెట్టాను అంతే, మళ్ళీ నీతోటి ప్యాచప్ కావాలని అయితే నేను అనుకుంటున్నాను అని అయితే మీ పర్సన్ అయితే అంటున్నారండి. అంటే తనకి ఎప్పుడు మీ లైఫ్లోకి ఎంట్రీ కావాలనిపిస్తే అప్పుడు ఎంట్రీ ఇస్తారండి. ఎప్పుడు క్లోజ్ చేయాలనుకుంటే డోర్ క్లోజ్ చేసేసి తన లైఫ్ తను చూస్ చేసుకొని వెళ్ళిపోతాడు. అంటే అయినా కానీ నేను మంచివాడినే అంటున్నారు మీ పర్సన్. నాకు ఎమోషన్స్ ఉన్నాయి అంటున్నారు. మరి మీరు ఎలా చూసే వ్యూవర్స్ ఎలా అర్థం చేసుకుంటారు అనేది అది మీ ఇష్టం అండి. మీ పర్సన్ అయితే కొంచెం టిపికల్ పర్సన్ అండి. నాకు అన్నీ కావాలంటున్నారు. ఎట్లా అంటే తల్లి అవ్వ కావాలి, బువ్వ కావాలి అనేది మన లోకల్ సామెత ఉంటుంది కదండి, ఆ విధంగా ఉన్నాయి పర్సన్ యొక్క మనస్తత్వం అనేది. మన జననాడిల నుంచి అంటారు కదా మన అమ్మ వాళ్ళు ఇట్లా అవ్వ కావాలి బువ్వ కావాలనే టైప్లో ఉంది. అంటే మీరు కావాలి, థర్డ్ పర్సన్ కావాలి, నేను అటు ఇటు జగ్లింగ్ చేస్తాను, నిన్నైతే హోల్డ్లో పెడతాను, నిన్నైతే స్ట్రక్ పొజిషన్లో ఉంచుతా, నాకు నీకంటే బెటర్గా ఉంటే నువ్వు అవసరం లేదు అనే స్థితిలో అయితే మీ పర్సన్ అయితే ఉన్నారు. కానీ అక్కడ జరిగిన హార్ట్ బ్రేక్ వల్ల తనకి మళ్ళీ మీరు అయితే గుర్తొస్తున్నారు. కానీ నాకు ఎమోషన్స్ ఉన్నాయి అంటున్నారండి మీ పర్సన్. హార్ట్ బ్రేక్ అయిందంట మీ వల్ల, అక్కడ థర్డ్ పార్టీ కూడా హార్ట్ బ్రేక్ చేసిందంట. మీ పర్సన్ అయితే గుడ్ పర్సన్ అండి. ఇక్కడ హార్ట్ బ్రేక్ అవుతుంది, అక్కడ హార్ట్ బ్రేక్ అవుతుంది, ఎక్కడికి వెళ్ళినా తనకి హార్ట్ బ్రేక్ అనేది జరుగుతుందంట. తనైతే నెగిటివ్ నుంచి పాజిటివ్ వచ్చారు. మీ పర్సన్ అయితే తిరిగి మీ లైఫ్లోకి రావాలని అనుకుంటున్నారు. అది తను ఫాస్ట్గా మీ లైఫ్లోకి అయితే నేను వచ్చేస్తా అని అయితే అంటున్నారు. మరి ఇవి ఫాస్ట్ ఇంకా కార్డ్స్ తీసి వారి ఫీలింగ్స్ ఎలా ఉన్నాయనేటి అయితే మళ్ళీ ఇంకొక 5 కార్డ్స్ తీసి అయితే క్లారిఫికేషన్ కార్డ్స్ అయితే చూద్దామండి. రీడింగ్ వ్యూవర్స్ యొక్క పర్సన్ యొక్క ఫీలింగ్స్ ప్రజెంట్ ఇంకా ఎలా ఉన్నాయి. యూనివర్స్ పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి, పాజిటివ్గా రావాలి. ఓం నమః శివాయ. 1 2 3 4 5. ఈ 5 కార్డ్స్ గురించి మనమైతే చెప్పుకుందామండి.
వ్యూవర్స్కి రీడింగ్ అనేది పాజిటివ్గా రావాలి. వ్యూవర్స్కి పాజిటివ్గా రావాలి రీడింగ్ అయితే. మీ పర్సన్ అయితే పెంటికల్స్ పట్టుకున్నారండి. నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో యుద్ధం చేశాను, ఆ థర్డ్ పర్సనే డెవిలిష్ ఎనర్జీ పర్సను, నేనైతే మంచివాడిని అని అంటున్నారు. తనకు తన ఫ్యామిలీ కూడా అయ్యి ఉండొచ్చండి. తన ఫ్యామిలీలో ఒక authority figure lady or romantic figure కూడా కనబడుతున్నారండి. హై ప్రిస్టెస్ వచ్చింది. తను ఎలా అంటే మీ పర్సన్ని మీ పర్సన్ మిమ్మల్ని కంట్రోల్ చేస్తారండి. మీ పర్సన్ని థర్డ్ పార్టీ అనేది కంట్రోల్ చేస్తుందండి. ఒక డెవిలిష్ ఎనర్జీలోకి మీ పర్సన్ అయితే వెళ్ళారు. అక్కడ హ్యాపీనెస్ అధికంగా ఉంటుందని చాలా ఎగ్జైట్మెంట్గా ఇంతకంటే లైఫ్ ఫ్యూచర్ బాగుంటుందని మీ పర్సన్ అయితే మిమ్మల్ని, మీరేమో మీ పర్సన్కి ఇలా లవ్ ప్రపోజ్ చేస్తున్నారు, మీ పర్సన్ ఏమో అదర్ పర్సన్కి ఇలా లవ్ అనేది ప్రపోజ్ చేస్తున్నారు. మీరేమో మీ పర్సన్కి 100% ఎఫర్ట్స్ పెట్టారండి, మీది ఎలాంటి తప్పు లేదు. కానీ మీ పర్సనే మీతో వండుకుంటూ అది అదర్ థర్డ్ పార్టీని చూజ్ చేసుకొని తన ఇప్పుడు నేనే చాలా ఇబ్బందులకు గురయ్యాను, నేను ఇలాంటి యుద్ధాలు చేసే పరిస్థితికి వచ్చాను, నీ వల్లే నా లైఫ్ ఇలా అయిపోయిందని అయితే మీ పర్సన్ అంటున్నారు. అయినా కానీ నేను నీకు లవ్ ఆఫర్ అనేది చేస్తున్నాను అని అయితే అంటున్నారు. ఇప్పుడు తను మీకోసం అయితే వెయిట్ చేస్తున్నారంట. నువ్వు మళ్ళీ నా లైఫ్లోకి తిరిగి వచ్చేయని మీ పర్సన్ అయితే అంటున్నారు. నీ పైన నాకు చాలా మంచి ఉద్దేశాలు ఉన్నాయి, జరిగిన దాంట్లో నీ తప్పు ఎంత ఉందో నా తప్పు కూడా అంతే ఉంది అనేలాంటి పర్సన్ అండి మీ పర్సన్ అయితే. తన తప్పును పూర్తిగా ఒప్పుకునే పర్సన్ కాదండి. మిమ్మల్ని ఇలా హోల్డ్ సిచ్యువేషన్, స్ట్రక్ పొజిషన్లో రావడానికి తను చాలా మైండ్ గేమ్స్, పాలిటిక్స్ అనేటివి ప్లే చేశారండి. ప్లే చేసి ఇలాంటి సిచ్యువేషన్ అయితే రావడానికి మీ పర్సన్ ఎన్ని ఎఫర్ట్స్ పెట్టాలో అన్నీ పెట్టేసి మిమ్మల్ని ఒక కోల్డ్ బిహేవియర్ తోటి మీ లైఫ్లోకి మిమ్మల్ని నెట్టేసి తన అదర్ పార్టీని చూజ్ చేసుకొని వెళ్ళిపోవడం అనేది అయితే జరిగింది. అక్కడ తనకి హార్ట్ బ్రేక్ అనేది జరగడం వల్ల మళ్ళీ మీ పర్సన్ అయితే మీ లైఫ్లోకి వస్తానైతే అంటున్నారు. అక్కడ హార్ట్ బ్రేక్ జరగకపోయి ఉంటే మీ పర్సన్ మళ్ళీ తిరిగి కూడా మీ లైఫ్లోకి వచ్చి ఉండేవారు కాదండి. అక్కడ జరగడం వల్లనే తను ఇలా నాకు అక్కడ బాధ కలిగింది, థర్డ్ పార్టీ వారు మంచివారు కాదు, నేనైతే మంచివాడినే అనుకుంటూ మీకైతే జగ్లింగ్ చేసుకుంటూ ఉంటారంట. నాకే హార్ట్ బ్రేక్ అయిందని అయితే చెప్తున్నారు. నాకు సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది, మనం స్పెండ్ చేసిన క్షణాలు మాట్లాడుకోవాలని ఉంది, ప్రతిదీ నీకు గుర్తు చేయాలని ఉంది, నేను మంచివాడినే కానీ వాళ్ళే నన్ను ఇంప్రెస్ చేశారు, నా లైఫ్ తోటి ఆడుకున్నారు, నా లైఫ్లో చాలా మైండ్ గేమ్స్ అనేటివి వాళ్ళే ప్లే చేశారు అని అయితే తానే ఒక విక్టమ్ లాగా ప్లే చేసి మీ దగ్గర అయితే సింపతి కొట్టాలని అలా తన పైన మీకు సింపతి కలగాలని మీ పర్సన్ అయితే మైండ్ గేమ్ ట్రిక్స్ అయితే ప్లే చేస్తున్నారండి. చాలా మైండ్ గేమ్స్ ఆడే పర్సన్ అండి మీ పర్సన్ అయితే. తను అటు ఇటు జగ్లింగ్ చేసే పర్సను. తను ఎట్లా అంటే తన ఫీలింగ్స్ కూడా మీ దగ్గర ఎట్లా అంటే తనకు అప్పటి మట్టికే చెప్పేస్తారు. కానీ ఎట్లా ఉంటుందంటే తన మనసులో ఉండే ఉద్దేశాలు వేరు, తను మీకు చెప్పేటి ఒకటండి. అంటే తను మీ వెనకాల వేరే బ్యాక్గ్రౌండ్ వర్క్ చేయించుకుంటా అదర్ పర్సన్స్ తోటి తను గుడ్ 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 అనిపించుకుంటా మీ లైఫ్లోకి మిమ్మల్ని తన కావాల్సిన నీడ్స్ అన్నీ మీ దగ్గర నుంచి తీసేసుకొని మళ్ళీ అటువైపు థర్డ్ పార్టీ వైపు అయితే జగ్లింగ్ చేస్తారు. మళ్ళీ అక్కడ ఏదైనా సిచ్యువేషన్ వచ్చిందనుకోండి, ఈలోపు మీరు ఫైనాన్షియల్గా ఏదైనా వెల్ గ్రోత్లో ఉన్నారనుకోండి, అంటే మీ పైన ఈర్ష్య కూడా ఉంటుందండి మీ పర్సన్కి. ఎలా అంటే నేను లేకున్నా కానీ నా పర్సన్ ఇంత బాగుందా ఏంటి, నేను లేకుంటే ఏడవాలి, నా చుట్టే తిరగాలి కదా నా పర్సన్, తను ఎందుకు తన లైఫ్లో తను అలా ఉంటుంది, ఉండొద్దు, నాకు హార్ట్ బ్రేక్ అయింది తనకు కూడా హార్ట్ బ్రేక్ చేయాలి అని మళ్ళీ మీ లైఫ్లోకి అయితే మీ పర్సన్ జగ్లింగ్ చేసుకుంటూ వస్తారండి. Player and cheater. కానీ అయినా నాకు నీ పైన లవ్ ఎమోషన్స్ ఉన్నాయంటారు. అలాంటి వ్యక్తి అండి. నాకు లవ్ ఉంది కానీ థర్డ్ పర్సన్ వారి వల్లే ఇలాంటి సిచ్యువేషన్ అనేది జరిగింది. మా అమ్మ వాళ్ళు ఒప్పుకోలేదు, లేకపోతే నా ఫ్రెండ్స్ ఇలా చెప్పారు నీ పైన, వాళ్ళు చెప్పడం వల్లనే ఇలా జరిగింది, అందుకు నువ్వు కూడా ఇలా ప్రవర్తించినావు, నన్ను క్వశ్చన్ చేసి ఉండకుంటే బాగుండేది కదా, నువ్వు క్వశ్చన్ చేయడం వల్లనే నాకు ఇలా జరిగింది అని అంటారు. అంటే వీళ్ళని క్వశ్చన్ చేయొద్దండి. వీళ్ళ క్వశ్చన్ చేస్తే మహా చిరాకండి మీ పర్సన్స్కి. క్వశ్చన్ చేస్తే విక్టమ్ని మిమ్మల్నే చేసి చూపిస్తారండి. అలాంటి పర్సన్ అండి మీ పర్సన్ అయితే. అయినా కానీ నాకు లవ్ ఉందంటున్నారండి. మరి తన లవ్ అంటే మీరు యాక్సెప్ట్ చేస్తారా చేయరా అనేది మీ పర్సన్. కానీ మీ పర్సన్ అయితే ఒక విధమైన లవ్ ఫీలింగ్స్ ఉన్నాయి, ఫీల్ my love అంటున్నారు. అదైతే ఫేక్ ప్రేమ అండి. కానీ నాకు ఎమోషన్స్ ఉన్నాయి అంటున్నారు. ఎమోషన్స్ ఉన్న వాళ్ళు మీ దగ్గరే ఉంటారు కదండి, థర్డ్ పార్టీని ఎందుకు చూజ్ చేసుకుంటారు? నాది నా పైన నాకు లవ్ ఉంది, నాకు లవ్ ఉంది అంటున్నారు. అలాంటి వ్యక్తి అండి మీ వ్యక్తి. నా ఈ రీడింగు మీకు ఎవరికైనా పర్సనల్గా కావాలంటే మాత్రం నేను పైన పెట్టిన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. పర్సనల్ రీడింగ్ అనేది కూడా తీసుకోవచ్చు, కాల్ చేయండి. మీకు నా ఛానల్ని లైక్ చేసే నా వ్యూవర్స్కి, సబ్స్క్రైబర్స్కి, ఆల్ మెంబర్స్కి thank you very much అండి. Thank you all of you. ఇంతటితో ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you అనేది చెప్తున్నాను. Thank you universe, thank you gratitude, thank you divine. Reading మీకు రెజినేట్ అయిన వాళ్ళే మీ రీడింగ్ లాగా తీసుకోండి, లేకుంటే జనరల్ రీడింగ్ లాగా తీసుకోండి. మీకు ప్రతి ఒక్కరికి కూడా నా ఛానల్ని లైక్ చేసే ప్రతి ఒక్కరికి ఆ శివయ్య దీవెనలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతటితోటి ఈ రీడింగ్ అనేది క్లోజ్ చేస్తున్నాను. All of you thank you very much అండి.